రఘురామకృష్ణరాజు గారికి, అలాగే మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు రాహుల్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఆర్డీఓ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే జిల్లా వ్యవసాయ అధికారులకు, గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మన అబ్బాయి రాజు గారికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసిన ఐబీవారం రైతాంగానికి, ప్రజాప్రతినిధులకు, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం మన ఎన్డీఏ కూటమి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు మేలైన సౌకర్యాలు కల్పించాలని మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు రైతాంగం కోసం మరి ఎక్కువ శ్రద్ధ తీసుకుని రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదన్న ఒక దృఢ సంకల్పంతో ఈరోజు రైతులు ధాన్యాన్ని అమ్మిన వెంటనే 24 గంటల గడవక ముందే వాళ్ళ అకౌంట్లోకి మరి ఈరోజు ధాన్యం అమ్మిన సొమ్ము జమ అయ్యేలాగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరి గత ప్రభుత్వం చూసుకుంటే రైతులకి మరి సరి అయిన సమయంలో పండించిన పంటకి గోను సంచులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంది. అలాగే పండించిన పంట మరి ప్రభుత్వం కొని 6-7 నెలలు కూడా మరి వాళ్ళ అకౌంట్లో డబ్బు వేయకోకుండా రైతులు చాలా ఇబ్బందులు పడేలాగా చేసింది గత ప్రభుత్వం. మరి అన్నిటికీ అనుగుణంగా మరి ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పౌర సరఫరాల శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలను, పాత బకాయిలను కూడా మన ప్రభుత్వంలో రైతులకు ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఈరోజు మన ఉండి శాసనసభ్యులు మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు మరి రైతుల పాలిట ఒక వరమైన. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మన ఉండి నియోజకవర్గంలో ప్రతి పంట కాలువలు కానివ్వండి, మురుగు కాలువలు కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రక్షాళన చేసి ఇటు వ్యవసాయ రైతులకే కాకుండా ఇటు ఆక్వా రైతులకు కూడా ఇవాళ పంట పండే విధంగా అందరికీ మేలైన సౌకర్యాలు కల్పించారు రఘురామకృష్ణరాజు గారు. మరి దీనికి అనుకూలంగానే ఈరోజు మన కూటమి ప్రభుత్వం రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వారికి సకాలంలో డబ్బు అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే ఏదైనా సమస్య ఉన్నప్పుడు కూడా మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే అది సమయం అనుగుణంగా హుటాహుటిన సమస్య పరిష్కరించడానికి కూడా మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఫోన్ నెంబర్లు కానివ్వండి, వ్యవసాయ అధికారి గారి ఫోన్ నెంబర్లు కూడా అన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా తక్షణం చర్యలు తీసుకునే విధంగా మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. దీన్ని మన ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించారు. కాబట్టి మన ఉండి నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసిన మన జాయింట్ కలెక్టర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన ప్రభుత్వ అధికారులకి, శాసనసభ్యుల వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.